ఆదోని మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలకు చేసిన పనికి వేతనాలు రాక దాదాపు పన్నెండు వారాలు అవుతుంది. గతంలో అంటే జనవరి నుండి ఇప్పటిదాకా ఏప్రిల్ పద్దెనిమిది దాకా నాలుగు వారాలకు మించి డబ్బులు పడలేదు. మిగిలిన వారాలన్నీ కూడా కూలీ డబ్బులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున దాదాపు పెద్ద తుంబలం, కుప్పగల్లు, పాండవగల్లు, అదేవిధంగా గన్నేకల్లు, ఆరేకల్లు, పెసలబండ, దొడ్డనకేరి, ఇటుపక్క సంతెకుళ్ళూరు, కడితోట, ఇస్వి ఈ గ్రామాల్లోన పరిశీలన చేయడం జరిగింది. ఉపాధి హామీ పనులు ప్రధానంగా వేతనాల సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరోపక్క పనుల దగ్గర ఈ యొక్క సౌకర్యాలు అనేటువంటివి కూడా లేవు. నీళ్ళ వసతి కానీ, నీడ వసతి కానీ, మెడికల్ కిట్లు కానీ ఇట్లాంటివి కూడా ఏమీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే కొన్ని చోట్ల ఎర్ర నేల ఉన్నటువంటి ప్రాంతాల్లోన ఫారం ఫండ్స్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం టార్గెట్లు పెట్టింది. ఈ టార్గెట్ల వల్ల కూడా కూలీల సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఎర్ర నేలల్లోన ఇప్పుడు ఎండాకాలంలోన ఈ ఫారం ఫండ్స్ తవ్వడానికి అరడుగు దిగాలంటేనే పెద్ద గగనమైనటువంటి పరిస్థితుల్లోన ఇట్లాంటి టైంలో ప్రభుత్వం టార్గెట్లు పెట్టి ఆ రకంగా ఫారం ఫండ్స్ చేయాలని చెప్పేసి నిబంధన పెట్టడం ఇది సరైనది కాదు. అందుకోసమే ఇవన్నీ సమస్యలన్నింటిపైన సోమవారం రోజున అంటే ఇరవై ఒకటో తేదీన ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఎంపీడీఓ కార్యాలయం దగ్గర పెద్ద ఆందోళన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆదోని మండల కమిటీ పూనుకుంటున్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఇరవై ఒకటో తేదీన జరిగేటువంటి ఆందోళన కార్యక్రమానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము. నా పేరు లింగన్న, సి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.